Bible Literature Ministry Anudina Dhyanamulu మే ముప్పై ఒకటి. అంశము దేవుని ఉగ్రత. వాక్యము కొలస్సీలకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనయైన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. గొడ్డు అయినా మాట వింటుందేమో కాని మనిషి మాత్రం మాట వినడు. పాపము చేయవద్దు అని ఒకటి రెండుసార్లు చెప్పినప్పుడు వినకపోతే క్షమించవచ్చు, పదిసార్లు చెప్పినా వినకపోతే కోపం వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే వాళ్లని లేపేయడం తప్ప దేవునికి వేరే మార్గము లేదు. నోవహు జలప్రళయం కూడా ఆ కోవకు చెందినదే. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయియుండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకునియుండిరి. ఆదికాండము ఆరు పన్నెండు. జగత్తు పునాది వేయబడక మునుపే తనకోసం ఏర్పరచుకున్న మనుష్యులు సాతాను మాట వింటూ తనను సృష్టించిన దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తుంటే దేవుని మనసు ఎంత తల్లడిల్లి ఉంటుంది. నవమాసాలు మోసి కని పెంచి పెద్దచేసిన తల్లి తన బిడ్డను చంపుకుంటుందా? ఒకవేళ చంపాల్సి వస్తే ఆ బిడ్డల యొక్క దుర్మార్గత వలన మిగిలిన పిల్లలు చెడిపోకూడదు అన్న ఉద్దేశ్యం తప్ప కసాయితనం ఉంటుందా? తాను ఎంతో ఇష్టపడి తనకోసం చేసుకున్న మనుష్యులు పాపానికి బానిసలైనప్పుడు వారిని నాశనం చేయక తప్పదు. పాపమనేది ఒక వైరస్ లాంటిది. పాపము చేసేవాళ్లు ఆ వైరస్ని ఎదుటివాళ్లకి కూడా అంటిస్తుంటారు. అందుకే దేవుడు జలప్రళయము ద్వారా అప్పట్లో ఆ వైరస్ని క్లీన్ చేసి ఒక ఎనిమిది మందిని మాత్రం ఉంచాడు. నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. ఆదికాండము ఎనిమిది ఇరవై ఒకటి. కాబట్టి పాపమనే వైరస్ నేటి వరకు విస్తరిస్తూనే ఉంది. నేటి దినములలో కూడా దేవుడు భూలోకమును చూచినప్పుడు అది ఇంకా ఎక్కువగా చెడిపోయి ఉంది. మనుష్యులు తమ ఇష్టానుసారంగా జీవిస్తూ గలతీ ఐదు పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు వ్రాయబడిన జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు అను శరీర కార్యములకు బానిసలై తమ మార్గమును చెరిపివేసుకోవడం చూచి భయంకరమైన రోగాలను, తెగుళ్లను పంపించి అవిధేయులైన వారిని లేపేస్తున్నాడు. దేవునికి అవిధేయులుగా ఉండటమంటే ఆయన చెప్పిన మాట వినకుండా, ఆయన మార్గములో నడవకుండా మన ఇష్టానుసారమైన జీవితము జీవించటమే.
మన జీవమునకు మూలమైన దేవునికి విధేయత చూపించకపోతే ఆయన సృష్టించిన భూమి మీద మనల్ని ఎందుకు ఉంచాలి? అవిధేయులైయుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడునూ ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలె కాల్చుకుండునట్లు యెహోవాకు లోబడియుండుడి. యిర్మీయా నాలుగు నాలుగు. ఇలాంటి హెచ్చరికలకు మనం భయపడి దేవునికి విధేయత చూపించక లోబడియుండకపోతే దేవుని ఉగ్రత మన మీదకు వచ్చి మనల్ని నాశనం చేస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి దేవునికి అవిధేయులైయుండక లోబడి ఉందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీకు అవిధేయులమై ఉండక లోబడి జీవించే మనసు మాకు అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.